హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా రోజులు అయిపోయిందండి లాంగ్ వీడియో పోస్ట్ చేసి. నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, దానివల్ల నేను లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు, షార్ట్ వీడియోసే పెడుతున్నాను. నేనైతే బతుకమ్మ celebrations కోసమని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ celebrations బాగా జరుపుకున్నాము. ముందుగా అయితే బతుకమ్మను పేర్చుకోవడానికి మా దగ్గర మాకు దొరికినంత వరకు పూలను అరేంజ్ చేసుకున్నాము. ఇక తంగడి పూలు అనేవి ఎక్కువగా దొరకలేదండి. ఇంకా బంతి పూలు అయితే బాగానే దొరికాయి. తంగడి పూలు అయితే కొంచెం తక్కువగా అంటే దొరికాయి, అవి పూలలా లేకుండా ఆకులే ఎక్కువగా కనిపిస్తున్నాయి తంగడి పూలల్లో. పూలు పెడుతుంటే మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, దానిలో ఒక ఆకు కూడా ఫిల్ చేసాము. ఇంకా మా అమ్మ చెల్లి బతుకమ్మ పేరుస్తున్నారు. అలాగే మా పాప కూడా మెయిన్ లేండి. మా పాప లేకపోతే అసలు బతుకమ్మ పేర్చడం ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి. మా పాప కూడా తన చిట్టి చిట్టి చేతులతో బతుకమ్మని ఒక 2-3 పూలు పెట్టింది. మధ్యలో మధ్యలో ఒక కదుపుతూ ఉంది తను. బతుకమ్మని అయితే పెట్టింది కంప్లీట్. తను పెడుతుంటే మా అమ్మ పెడుతుంటే వాళ్ళు ఆమె కూడా పెట్టాలని చెప్పేసి మధ్యలో వచ్చేసి పెడుతుంది, గుచ్చుతుంది అందులో మధ్యలో కంప్లీట్గా పెట్టలేదు, తిరిగి మళ్ళీ వాళ్ళే పెట్టారు. ఇక నేను కూడా ఒక రో అనేది పేర్చాను అనమాట. ఇక బతుకమ్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను కూడా మీతో షేర్ చేసుకోవాలని ఇది చెప్తున్నాను. బతుకమ్మ వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలోనే అతి ప్రాచీనమైన ముఖ్యమైన పండుగ అండి. అసలు బతుకమ్మ పండుగ అంటే అసలు పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు బతుకమ్మ పండుగ అంటేనే పూలని దైవంగా ఆరాధించే ఒక ముఖ్యమైన పండుగ. బతుకమ్మని పేర్చిన తర్వాత ఇంకా అందరము రెడీ అయిపోయి బతుకమ్మను కిందికి తీసుకువెళ్ళి దాన్ని కింద పెట్టకుండా దానికి కూడా ఒక పీఠం వేసి దాని మీద బతుకమ్మను పెట్టి ఇక బతుకమ్మ ఆడామండి మేము. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడని రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్య ఏ ఉయ్యాలో, అతి సత్యవతి అండ్రు ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో. బతుకమ్మ celebrations కంటే ముందే మేము బతుకమ్మ ఆడక ముందే కొన్ని పిక్స్ దిగామండి. ఇవి వచ్చేసి ఇక మా అక్క, మా అత్త, ఇంకా మా పాప కూడా దిగిందండి. మా పాప అయితే లాంగ్ ఫ్రాక్ వేసుకొని భలే క్యూట్గా అనిపించింది నాకైతే. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Like, share and subscribe my channel. మా అమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ celebrations అనేవి ఇలా జరుపుకున్నాము, చాలా హ్యాపీగా జరిగింది. మా పాప నేను కూడా బతుకమ్మ దగ్గర దిగాము ఫొటోస్. మా పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో.